Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా చికెన్ కర్రీ చేయండి, చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కోల్ గరం మసాలాలు, అలాగే పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, పెరుగు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం జీడిపప్పు, అలా అన్నీ కూడా సాల్ట్ ఇవన్నీ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకొని ఇలా ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసేసిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం బిర్యానీ ఆకు వేసేసాను, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి తొందరగా మనకి కుక్ అవ్వడానికి అయితే నేను కొంచెం సాల్ట్ వేసాను. ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న దాంట్లో వేసాను కదా, చూసి వేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసి అలాగే కొంచెం పుదీనా వేసేసి ఇంకా మొత్తం కూడా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆల్రెడీ మనం అన్నీ అందులోనే వేసాం కాబట్టి ఇంకా మనం ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఇవన్నీ కూడా మంచిగా కుక్ అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని పసుపు కూడా మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇలా పసుపు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అదైతే ఇందులో వేసేసి ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఇది ఒక 2-3 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. చూసారా, ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత మనం చికెన్ అయితే వేసుకొని చికెన్ అంతా కూడా ఈ మసాలాలో అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంకా మీరు కావాలంటే సాల్ట్ ఇప్పుడు చెక్ చేసుకొని వేసుకోవచ్చు. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా చికెన్ అంతా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ కర్రీ అయితే ఇలా ఉడికించుకోవాలన్నమాట. చూసారా, ఫైనల్లీ మనకు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సింపుల్గా ఈవినింగ్ స్నాక్స్ అయినా అలాగే మార్నింగ్ టిఫిన్ కిందనైనా తినొచ్చు అనమాట. చాలా బాగుంటాయి ఇవైతే. మిగిలిన అన్నం ఉంటుంది కదా, వాటితోటి అయితే వడలు ఈజీగా సింపుల్గా క్రంచీగా లోపల గుల్లగా సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇవైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా తినొచ్చు, లేదంటే ఈవినింగ్ పిల్లలకు స్నాక్స్ లాగానైనా చేయొచ్చు అనమాట. ఆయిల్ పీల్చకుండా మనం ఎలా చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. చాలా బాగుంటాయి, నచ్చితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను ఒక 2 కప్పుల వరకు రైస్ తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదు. వాటర్ ఎక్కువ యాడ్ చేయడం వల్ల మనకు నూనె అనేది ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. అలా పీల్వకుండా ఉండాలంటే వాటర్ కొంచెం వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులో ఒక బౌల్లో వేసుకొని ఇందులోనే తగినంత సాల్ట్, అలాగే కారం, క్యారెట్ తురుము, అలాగే కొత్తిమీర, ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి, గరం మసాలా, అలాగే ధనియా పౌడర్, ఇంకా 2 టేబుల్ స్పూన్ల రవ్వ, 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండి వేసుకొని ఇవన్నీ కలిసేలాగానైతే కలుపుకోవాలన్నమాట. ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ ఏమో యాడ్ చేయకూడదు అన్నమాట. వాటర్ చూసుకుంటూ మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే అలా ఒక చూసుకుంటూ మీరైతే కలుపుకోండి. వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ ఎక్కువ యాడ్ చేయొద్దు. నేనైతే ఇంతే యాడ్ చేశాను, కొంచెం అంటే కొంచెమే యాడ్ చేసి ఇదంతా కలిపేసి ఇలా ఒక ముద్దలాగా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. చూసారా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కలుపుకున్న పిండిని అయితే మనం వడల్లాగా ఒత్తుకోవడమే. మీకు చేతికి అంటుకున్నట్టు అనిపిస్తే ఇలా కొంచెం చేతులకి ఆయిల్ రుద్దుకొని ఇలా వడల్లాగా చేసుకోవాలి. చూసారా, ఇలా వడల్లాగా చేసుకొని అన్నీ కూడా ఒక బౌల్లో అయితే పెట్టేసుకుందాము. చూసారా, అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇవైతే కడాయిలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని మనమైతే అటు ఇటు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు, విరిగిపోతాయి. వేసిన 2 నిమిషాలకు అటు ఇటు కదుపుతూ మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూసారా, చాలా సూపర్గా ఉంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. మిగతావన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకు రైస్తో చేసే వడలు అయితే రెడీ అయిపోయింది. మిగిలిన అన్నంతో ఇలా చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నార్మల్ వడల కన్నా కూడా ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.